Telangana assembly ఎన్నికల సమరం ముగియడంతో ఇప్పుడు ప్రధాన పార్టీలన్నీ పార్లమెంట్ ఎన్నికలపై ఫోకస్ పెడుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఊపులో లోక్సభ ఎన్నికల్లోనూ పట్టు కొనసాగించాలనే ప్రయత్నాలు చేస్తోంది Congress. ఓటమి నుంచి తేరుకున్న BRS కూడా కార్యాచరణ ప్రారంభించింది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో పెరిగిన ఓట్లు, సీట్లతో బీజేపీ కొత్త వ్యూహాలతో ముందుకు వెళుతోంది. ఇందులో భాగంగా సీట్లు ఖరారులో కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. గత ఎన్నికల్లో telangana లో బీజేపీ నాలుగు ఎంపీ స్థానాలను గెలుచుకుంది. ఈ అసెంబ్లీ ఎన్నికల్లోనూ గతంలో కంటే అధికంగా ఎనిమిది స్థానాల్లోనూ విజయం సాధించింది. దీంతో వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు గెలుచుకునేలా వ్యూహరచన చేస్తోంది. ఇందుకోసం సరికొత్త ప్రణాళికలు రచిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో సామాజిక సమీకరణాలకు బీజేపీ అత్యంత ప్రాధాన్యత ఇచ్చింది. బీసీసీఎం నినాదంతో పాటు ప్రధాని మోడీ ఎస్పీ వర్గీకరణకు అనుకూలంగా ప్రకటన చేశారు. కమిటీ ఏర్పాటు చేశారు. ఆ సమయంలో మందకృష్ణ మాదిగను తన పక్కన కూర్చునబెట్టుకుని ఆయన తన నాయకత్వాన్ని ప్రశంసించారు. అయితే లోక్సభ ఎన్నికల్లో ఇప్పుడు ఏకంగా మందకృష్ణ మాదిగను బరిలోకి దించే ప్రయత్నంలోనే బీజేపీ ఉంది. పెద్దపల్లి నుంచి మందకృష్ణ మాదిగను బరిలోకి దింపడం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కలిసి వస్తుందనే లెక్కలు వేసుకుంటోంది కాషాయ పార్టీ. అటు Congress కూడా పెద్దపల్లి నుంచి ఎమ్మెల్యే వివేక్ తనయుడు వంశీకృష్ణ లేదంటే అద్దంకి దయాకర్ను బరిలోకి దింపే అవకాశం ఉందంటున్నారు. BRS నుంచి సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేతకే మరోసారి టికెట్ దక్కే అవకాశం ఉంది. బీఎస్పీ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లేదంటే మరొకరు పోటీ చేసే అవకాశం కనిపిస్తోంది. బీజేపీ ఈసారి బీసీ ఎస్సీలకు అధిక సీట్లు కేటాయించనుందని అంటున్నారు. లోక్సభ సీట్లలో రెండు మాదిగ సామాజిక వర్గం, ఒకటి మాల సామాజిక వర్గానికి కేటాయించనున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగా ఇద్దరు రిటైర్డ్ ఐపీఎస్ అధికారులను బరిలోకి దింపనుందనే టాక్ వినిపిస్తోంది. మరోవైపు బీసీలకు రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుత సిట్టింగులో బాపురావు మినహా మిగిలిన ముగ్గురికి సీట్లు ఖాయంగా కనిపిస్తున్నాయి. ఈటల రాజేందర్ సైతం ఎంపీ సీటు కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రధాని మోడీ సైతం telangana నుంచి పోటీ చేస్తారనే ప్రచారం జరుగుతోంది. ఆయన్ను మల్కాజ్గిరి నుంచి పోటీ చేయించాలనే ఆలోచనలో పార్టీ శ్రేణులున్నట్లు తెలుస్తోంది. దీనిపైన త్వరలోనే అధికారిక ప్రకటన వస్తుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మొత్తంగా telangana లో బీజేపీ లోక్సభ సీట్లు కేటాయింపు ఆసక్తికరంగా మారుతోంది.